अरे अम्मा, तू तो उल्टे बात कर रही है।
ये आप लोग भी पहले होगा तो बुरका डालने लोग नहीं पहचान सकते, सबको मैं पहचान सकते ना। मेरे वोट डालने वाले कितना लोग? 1 लाख से ज़्यादा लोग, 1 लाख से। आपके मोहल्ले वाले को पूरा लोग पहचानते तुम लोग? एक गांव में, ఒక ఊర్లో మొత్తం మంది గుర్తుపడతారు ఎవడన్నా? పడతారు. అటువంటిది నాకు 99 గ్రామాలు, 60 వార్డులు, బయట सबको नहीं पहचान सकते। दूसरा बात, तीसरा बात।
जो जो दिए हैं, इधर पूरों के हैं, पूरों के दिए। हाँ, हमारे अलग दिए ना, तुम्हारे अलग दिए।
అక్కడ ఎంతమందికి ఇచ్చారు? మీ చుట్టాలకు ఎన్ని ఇచ్చారు? ఇక్కడ నేను ఇప్పటికీ 1200 ఇండ్లు ఒక్క ముస్లింలకి, 1200. ఓ దిక్కు వాళ్ళు తిరిగేస్తారు, వేరే వాళ్ళు. 1200 ఇండ్లు ఒక్క ముస్లింలకి. ఇంకా మీరు వచ్చిన సిరిసిల్ల కాడ కట్టిరా ఇన్ని ఇల్లు? ఇన్ని ఇల్లు కట్టి ఇంత మంజూరు చేయించుకొచ్చి చేస్తే आप लोग और से लिख के दो, जो भी है लिख के दो। मैं बोल रहा हूँ ना, जो भी बात है कागज पे लिख के दो। అది రాసి ఇయ్యు, రాసి.
बहन, आपका नाम क्या है बेटे? नौशीन माजिद का बेटी, क्या बोले, हैसा वाला को करा दिया। एक चिट्ठी देता हूँ, किस किस को ऐसा वाला करा है, जो उसको निकाल दो बोलता हूँ। चिट्ठी है भैया। हाँ, और एक बात। हाँ? ఇవన్నిటికీ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా నీళ్ళు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, అన్ని ఇస్తాం. మీడియా తీసుకొని వచ్చి ఇక్కడ అంతా ఇదా? ఆ? ఇన్ని ఇల్లు ఎవరైనా కట్టిర్రా? ఆ? జగిత్యాల ఇదంతా ఏంది ఇది? ఆ? ఎవరికి ఇచ్చినాం? మీకు ఇచ్చినాం. నా చుట్టాలకు ఇచ్చినామా ఎవరికైనా? నా చుట్టాలకు ఇచ్చినామా? గరీబులకి ఇచ్చినాం, ఇంకా కూడా ఇస్తాం, ఇంకా ఇస్తాం. अभी भी घर है ऐसा वाला तो आए तो।
చెప్పు.
ఎందుకంటే మా వివరణ కూడా ఇవ్వాలి కదా. జగిత్యాల పట్టణ పరిధిలో గతంలో 2008లో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి పనులు మొదలుపెట్టి కొన్ని పూర్తి కావడం జరిగింది. అక్కడ చాలా ఇండ్లు కూడా మళ్ళీ డబల్ బెడ్రూమ్లు లాస్ట్ టైం ఎప్పుడు లేని మంజూరు చేయించి, జగిత్యాలలో ఒక పట్టణంలో, జగిత్యాల మున్సిపాలిటీలో ఎక్కడ కూడా కట్టలేని ఇండ్లు నా వంతుగా ఒక శాసనసభ్యుడిగా కృషి చేసి కట్టించిన. మరి మీడియాకు అందరూ రిపోర్ట్ ఇస్తున్నా, కట్ పేస్ట్ కాకుండా ఉన్నది ఉన్నట్టు రాయాలి. అందులో 4000 ఇండ్లు కట్టిన తర్వాత ఇంకా 520 ఇండ్లు, మొత్తం 4500 డబల్ బెడ్రూమ్ ఇండ్లు, పాత ఇందిరమ్మ ఇండ్లు కూడా వాటన్నిటికీ నీటి సదుపాయం కానీ, కరెంటు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ లేనప్పుడు ప్రభుత్వం మారిన సందర్భంలో మళ్ళీ దాదాపు 50 లక్షలు తీసుకొచ్చి నీళ్ళ సప్లై, కరెంటు, డ్రైనేజ్ ఏర్పాటు చేసి దాదాపు 3661 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా 859 ఇళ్ళు ఖాళీ ఉన్నాయి. ఇల్లు లేని నిరుపేదలు చాలా సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు.
వాళ్ళ ఆవేదన తెలపడానికి ఒక శాసనసభ్యుని ఆయనకు వచ్చింది. తప్పకుండా ఇంకా 859 ఇళ్లల్లో అర్హులకు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా అందరికీ ఒకటేసారి గూడు కల్పించే పరిస్థితి ఉండదు. ఇది మొదటి నుంచి కూడా చరిత్ర. రాజకీయాలు తెలిసిన వాళ్ళకి, అది ఏ పార్టీ అయినా కానీ వాళ్ళకి తెలుసు. అది కమ్యూనిస్టులే కావచ్చు, బీజేపీ వాళ్ళే కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ ఉన్నా కానీ ప్రతి వాళ్ళకు కూడా తెలుసు. పేదవాళ్ళు ఎక్కువ మంది, ఇల్లు లేని వాళ్ళు ప్రతి చోట ఉన్నారు. సో అంచెలంచెలుగా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఏది ఏమైనా జగిత్యాల శాసనసభ్యునిగా నేను ఏదైతే సొంత కృషి చేసి అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ గారు రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేసుకొచ్చి దానికి నిధులు తీసుకొచ్చినాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పిస్తున్నాం. అక్కడ ఇంకా కూడా జగిత్యాల చుట్టుపక్కల ప్రభుత్వ స్థలాలు చూసి పేదవాళ్ళకు ఇల్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. కొంతమందికి వచ్చి కొంతమంది రానప్పుడు న్యాచురల్ ఆవేదన ఉంటుంది. ఎలాంటి అవకతవకలు లేకుండా దాన్ని పూర్తిగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే 360 డిగ్రీ యాప్ ఉందో దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత కూడా ఏదున్నా కానీ వార్డు సభలు పెట్టి తహసీల్దార్ గెజిటెడ్ ఆఫీసర్ ద్వారా ఎంక్వైరీ చేయించే అది కలెక్టర్ గారి ద్వారా ఇవన్నీ మంజూరైనాయి. సో న్యాచురల్గా రాజకీయాలలో ఉన్న వాళ్ళు కొంతమంది ఇది రాజకీయ దురుద్దేశంతో నా దగ్గరికి వచ్చి అడగండి ఎమ్మెల్యేని అని చెప్పి పంపిస్తారు. సో సహజంగా వాళ్ళకున్న ఆవేదన ఉంటుంది. నా వంతుగా కూడా ఇంకా కూడా పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తాను. Thank you.